శీతాకాలంలో పొడిబారిన జుట్టు, జుట్టు ఊడిపోవడం, అలాగే ఆరోగ్యం క్షీణించడం ఇలాంటివన్నీ ఈ చలికాలంలో జరుగుతుంటాయి. అలాగే చలికాలంలోనే విపరీతంగా హెయిర్ లాస్ అవుతుంటుంది. అలాంటప్పుడు ఈ లడ్డు కనుక రోజు ఒకటి కనుక తింటే మీకు ఇలాంటి సమస్యల నుంచి దూరం అవుతారు. హాయ్ అండి, నా పేరు లక్ష్మి, మీరు చూస్తుంది Aroma Telugu Flavours. ఇక వీడియోలోకి వెళ్తే ముందుగా ఈ లడ్డూలు తయారు చేయడానికి ఒక కప్పు పల్లి తీసుకున్నాను. పల్లీలో చాలా విటమిన్స్ ఉంటాయండి. విటమిన్స్ నేరుగా తినాలంటే కూడా పిల్లలు తినలేరు కాబట్టి ఇలా లడ్డూ చేసి రోజు ఒకటైనా తినిపించండి. పిల్లలకి హెల్త్ పరంగా బాగుంటుంది, అలాగే జుట్టు కూడా దృఢంగా పెరుగుతుంది. ఇవి వేపినాక మిక్సీ జార్లో తీసి పక్క పెట్టుకోండి. అందులోనే ఒక కప్పు నువ్వులు, ఈ నువ్వులు కూడా మంచి ఫ్లేవర్ వచ్చేదాకా లైట్గా వేపండి, ఎక్కడ మాడిపోకుండా ఈవెన్గా వేగేటట్టు చూసుకోండి. నువ్వులలో ఉన్న పోషకాలు ఎందులోనూ ఉండవండి. ఎందుకంటే నువ్వుల్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, అలాగే ఐరన్ ఉంది, కాపర్ ఉంది. మనకి శరీరానికి అవసరమైన ఉష్ణాన్ని కలిగించే శక్తి కూడా నువ్వులకు ఉంది. ఈ పల్లీలు వేగినాయి కదండి, ఈ పల్లీలు నువ్వులు రెండు కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. బరక బరకగా చూసారా, ఎక్కువగా మెత్తగా కాకుండా అలాగే పొడి పొడిలా కాకుండా కొంచెం నూరు పెట్టుకోండి. దీంట్లోనే 2 కప్పులు బెల్లానికి 1 కప్పు వాటర్ అన్నమాట. ఇది కరిగించాలి. బెల్లంలో కూడా ఫుల్ ఐరన్ ఉంటుందండి. ఈ లడ్డు అందుకే చాలా శక్తివంతమైంది, అలాగే చాలా ఆరోగ్యకరమైంది. ఎందుకంటే జీడిపప్పులు బాదం పప్పులతో లడ్డూలు చేసుకొని తినలేం కదా. మన ఇంట్లో అందుబాటులో ఉన్న ఈ పల్లీలు, నువ్వులు, అలాగే కొబ్బరి, ఇవన్నీ మనకి శరీరానికి అవసరమైన పోషకాలన్నీ లభిస్తాయి ఇవి తినడం ద్వారా. కాబట్టి ఇవి చేసుకొని ఉంచుకోండి రోజు ఒకటి. పిల్లలకి, మీరు ఆడవాళ్ళకి విటమిన్ సరిపోదండి ఎంత తిండి తిన్నా కానీ. అలాంటి వాళ్ళకు కూడా రోజు ఒక లడ్డు తినడం మంచిదనమాట. బెల్లం కరిగిన తర్వాత పాకం రానవసరం లేదండి. ఒక పొంగు వచ్చిన తర్వాత 3 కప్పుల కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి తురుము, ఇది బెల్లంలో ఉడకాలండి, బాగా ఉడకాలి. మరీ మెత్తగా చేయలేదు నేను. కొబ్బరి లౌజు అంటే కొబ్బరి తురుముని బెల్లంలో ఉడకడం వల్ల కొబ్బరికి మరింత రుచి వస్తుంది.
ఆడవాళ్ళకి విటమిన్ లోపం తప్పకుండా ఉంటుందండి. ఆ విటమిన్ లోపాన్ని మన ఇంట్లో వాటితోనే పూర్తి చేసుకోవాలంటే ఇలాంటి లడ్డూలు ఖచ్చితంగా చేసుకోండి, తినండి. చూసారా, కొంచెం బెల్లం పాన అంటే బెల్లం దాంట్లో ఉడికింది కదా కొబ్బరి, దాంట్లోనే కొంచెం ఉడికిన తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసుకున్నాం కదా పల్లీని, నువ్వుల పొడి అది వేసుకొని మంచిగా కలుపుకోండి. కింద ఎక్కడ అడుగంటద్దు. గిన్నె మందంగా ఉండాలండి. మందంగా ఉన్నప్పుడే అడుగంటకుండా ఉంటుంది. కొంచెం కింద కలుపుతూ ఉండాలి. అడుగంటిందంటే స్మెల్ వేరే తిరిగి వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఎప్పుడు కలుపుతూ ఉండాలండి. ఇందులోనే నేను ఎక్కువ తీసుకోలేదు, ఒక 4 ఇలాచి ఫ్లేవర్ కోసం అవి వేసాను. కింద అడుగంటకుండా కలుపుతూనే ఉన్నాను. అడుగు మందంగా ఉన్నదే పెట్టండి, లేదు అని అంటేనేమో కింద అడుగంటుతుంది. కాబట్టి దీంట్లో పొడి అంటే పొడి అవన్నీ వేసా కానీ ఇవి కూడా మధ్య మధ్యలో తగిలితే బాగుంటుందని నువ్వులు ఒక స్పూన్ వేసాను అనమాట. ఇవన్నీ దగ్గర చూసారా, ఇలా దగ్గర పడితే చాలు. మరీ అంచులు విడిచేసి అంత అవసరం లేదండి. ఇలా వచ్చి చల్లారిన తర్వాత వేడివేడిగా చేయని అవసరం లేదు. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత లడ్డూలు చుట్టి పక్కన పెట్టుకోవచ్చు. చూసారా, దగ్గర పడ్డది, చాలు. ఇలా ఉంటే చాలు అనమాట. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే ఒకసారి కలిపి కింద ఎక్కడ అడుగంటకుండా చేసుకోండి. కలిపి చల్లారనిద్దాం. ఇది కనీసం చల్లారిన తర్వాతనే ఉండలు చుట్టుకుందాం, ఏం పర్వాలేదండి. వేడివేడిగా చుట్టాల్సిన అవసరం లేదు, చేయి కాలేటంత వేడి అవసరమే లేదు. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఉండలు చుట్టి, లేదు అని అంటే ఒక ప్లేట్కి ఆయిల్ రాసి దాన్ని మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసి చాక్తో కోసుకున్న చిక్కీలాగా కూడా ఉంటుందన్నమాట. ఇది లడ్డూలా తినచ్చు, అలాగే చిక్కీలా కూడా తినచ్చు అనమాట. చాలా రోజులు ఉంటాయి, ఇది ఎలాగ పాడయ్యే అవకాశమే లేదండి. బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి, పిల్లలకి పెట్టండి. చూసారా, జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుందో. ఇంకా ఆరిన తర్వాత ఇంకా కొంచెం గట్టి పడుతుంది అనమాట. రోజు ఒకటి తినండి, ఆరోగ్యంతో ఉండండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఎలా ఉంది, బాగుంది, బాగాలేదు, ఏదైనా పర్వాలేదు, ఒక మెసేజ్ మాత్రం చేయండి.